శ్రీ నాగోబా దర్శనానికి వచ్చేసినటువంటి
Nagorao sir, Nipani Nagorao sir,
అభివృద్ధి కోసం విరాళాలు తీసుకు తీసుకుంటున్నామండి. విరాళాలు ఇవ్వగలరని విజ్ఞప్తి చేస్తున్నాము. భక్తులకు విజ్ఞప్తి, విరాళాలు కోరేసి.
Bhimpur mandal Nipani నాట్నలు Mesram Nagorao food corporation of India గారు.
దర్శనం చేసుకున్నటువంటి భక్తులు ఆలయ ప్రాంగణాన్ని ఖాళీ చేయాలండి. ఎగ్జిట్ వద్ద ఆలయ అలాగే రూపంలోనైనా లేదా దర్శనం చేసుకున్నటువంటి భక్తులు గమనించాలండి. మీకు కొబ్బరికాయలు కొట్టడానికి స్థలం ఆలయం.
చేరుకుంటూ
మన జిల్లాలో నూట కోట్లు కూడా మళ్ళీ వాళ్ళ లబ్ధిదారుల అకౌంట్ లో కూడా జమ చేయడం జరిగింది. మన మొత్తం స్టేట్ లో ముప్పై మూడు జిల్లాలో ఆదిలాబాద్ ఇప్పుడు టెన్త్ పొజిషన్ లో ఉంది. కానీ మధ్యలో మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ప్రోగ్రెస్ చేసుకుంటూ ఇప్పుడు టెన్త్ పొజిషన్ లో ఆదిలాబాద్ జిల్లా. ఏవైతే విరాసత్ పట్టాలు ఉన్నాయో అవి కూడా మనం ప్రాసెస్ చేసుకుంటూ నిన్ననే ఆనరబుల్ డిప్యూటీ సీఎం సార్ ద్వారా కూడా కొన్ని పట్టాలు ఇప్పించడం జరిగింది. ఈ రోజు తమాషా ద్వారా కూడా మళ్ళీ ఆ పట్టాలు కూడా మళ్ళీ.
ఒప్పుకొని మరి ఈ యొక్క దేవస్థానానికి పదిహేను కోట్లు మంజూరు చేసి ఈ రోజు డబుల్ రోడ్లు మనం నేను టెంకాయ కూడా కొట్టడం అనేది జరిగింది.
గోండ్ పెయింటింగ్. ఇది మా సంస్కృతి సాంప్రదాయాలు వాడే వాయిద్యాలు అన్నట్టు.
వచ్చే జాతర కల్లా మరి డివైడర్తో సమానం రోడ్డు కట్టేస్తాం.
ఇది గూడెం కాళికోమ్ అంటారు. వీళ్ళు మెస్రం వంశస్థులు పాదయాత్రకి వెళ్తున్నారు.
దాంతో పాటు ఇక్కడ ఒక కోటి రూపాయలు మంజూరు చేశాం.
గంగాజలం సేకరణ చేయడానికి జారి పట్టుకొని వెళ్తారు.
అది టెండర్ కూడా అయింది. మరి త్వరలోనే దాని యొక్క పనులు ఒక అన్నదాన క్షేత్రము వాళ్ళు కోరుకునే విధంగా ఏది టెండర్ చేస్తాం.
గంగాజలం అభిషేకం చేయడానికి, నాగోబా దేవునికి అభిషేకం చేయడానికి జలం తీసుకొస్తారు.
దాంతో పాటు అక్క ఇరవై రెండు కోట్లకు సంబంధించిన ప్రపోజల్ డిపిఆర్ ని తయారు చేసుకొని కలెక్టర్ ద్వారా మేము గవర్నమెంట్ కి పంపడం అనేది జరిగింది.
ఇది మర్రి చెట్టు కింద ఒక మూడు రోజులు ఉంటారు. నైవేద్యాలు జొన్న గటక చేస్తారు. చేసినాక ఇది ప్రకృతి గురించి, ప్రకృతి జింక చేప కనపడుతుందా, నీరు ఉంది.
ఆ యొక్క లెటర్ ని నేను అసెంబ్లీ చర్చలో కాదు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఇచ్చా, దాంతో పాటు భట్టి విక్రమార్క గారికి ఇచ్చా.
ఇక్కడ కూడా చాలా మీనింగ్ ఉంది. జల్ జంగల్ జమీన్ బుడగలా ఉన్నది.
అదేవిధంగా ఈ రోజు నీకు కూడా ఇవ్వడానికి మొన్న కూడా నేను తీసుకొచ్చా. ఈ రోజు కూడా కేస్లాపూర్ తాజీగా అదే యొక్క ప్రపోజల్ ఈ రోజు పట్టుకొని వచ్చిన ఇరవై రెండు కోట్లకు సంబంధించిన అనౌన్స్మెంట్ ముఖ్యమంత్రి గారు మొన్న నిర్మాణం వస్తే ఆ మీటింగ్ లో చెప్పడం అనేది జరిగింది.
ఇది ఆడపడుచులు కోనేరు నుంచి కుండల నుంచి నీళ్లు తీసుకొస్తున్నారు కుండ తయారు చేయడానికి వీళ్ళంతా. బేటింగ్ అంటారు. కొత్త కోడళ్ళు దేవునికి పరిచయం చేసేటప్పుడు సింగారం చేస్తారు.
దాంతో పాటు ఈ రోజు భట్టి విక్రమార్క గారు నాకు పొద్దునే ఈ యొక్క కొండా సురేఖ ద్వారా దేవాదాయ శాఖ ద్వారా ఇరవై రెండు కోట్లకు సంబంధించిన.
తెల్ల వస్త్రాలు ధరించి ఇట్లా దేవునికి సత్తికి పరిచయం చేస్తారు అన్నమాట. ఆ?
అలాగే.